టీడీపీ అంతర్గత మీటింగ్లో మొన్నే చూసాము, ఒక వీడియో రిలీజ్ అయింది కూడా. దాంట్లో వైఎస్ఆర్సీపీకి 147 సీట్స్ వస్తాయి. అంతేకాకుండా ఇంకొక 28 సీట్లు కడప, కర్నూలు కూడా, ఆ 28 సీట్లు కూడా మనకి రావు. అది ఆ ఓట్లు 10 లక్షల తేడా ఉంది. ఆ 28 సీట్లు మనం వదులుకోవాల్సిందే. మిగతా ఈ 145 దాంట్లో కూడా చాలా వ్యత్యాసం ఉంది. దీంట్లో మనం కష్టపడితే ఏమైనా సీట్లు కొట్టచ్చు అని వాళ్ళ అంతర్గత మీటింగ్లో చంద్రబాబు నాయుడికి ఎన్ఆర్ఐ వాళ్ళు, అది కూడా ఆయన ఎన్ఆర్ఐ టీడీపీ వాళ్ళు మనం వివరించడం కూడా మనం ఆ రోజు చూసామన్నమాట. సునీల్ అనే అతను ఇప్పుడు అదే అక్కడే అదే ఎన్ఆర్ఐ వాళ్ళు ఆ వీడియో కూడా మనం చూసాము. తర్వాత ఇప్పుడు ఇంకో వీడియో కూడా ఈరోజు మళ్ళీ లీక్ అయింది. ఆ వీడియోలో ఇదైతే మరి ఘోరమని చెప్పుకోవాలి ఈ వీడియో. ఎందుకంటే ఓటర్లని ప్రతి ఒక్కరూ ఎలా భావిస్తారంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో ఆ ఓటర్లే ఇప్పుడు ముఖ్యం అన్నమాట. ఏ ఎమ్మెల్యేకైనా, ఎంపీకైనా, సీఎంకైనా కూడా ఆ ఓటర్ల కోసమే, ఆ ఓట్ల కోసమే పాటలు పడుతూ ఉన్నారు అందరూ. ఎలా వల్ల ఒక్క ఓటు కూడా మిస్ కాకూడదని జగన్మోహన్ రెడ్డి గారి ప్రయత్నము, ఒక్క ఓటుని ఎలా కొనాలనేది చంద్రబాబు నాయుడు ప్రయత్నము అనేది ఈ చంద్రబాబు నాయుడు పైన ఆధారపడిన పవన్ కళ్యాణ్ అనమాట. ఇక్కడ చంద్రబాబు నాయుడికి ఎన్ఆర్ఐలు అంతర్గత మీటింగ్లో ఏం చెప్తున్నారంటే, మనకి ప్రతి నియోజకవర్గంలో అంటే ప్రతి నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ఒక వెధవ ఉంటా, అంటే వెధవ అంట, ఓటర్లని వెధవ అంటున్నారు ఎన్ఆర్ఐ వాళ్ళు. ఎంత పొగురు కొవ్వు చూడండి వీళ్ళకి. అంటే వీళ్ళ దగ్గర డబ్బు ఉందనే పెత్తందారులని ఒక అహంకారం అనమాట. మనం డబ్బులు పడేస్తే ఓటర్లు ఏమైనా చేస్తారు అనే ఒక అహంభావంతో, అహంకారంతో ఎలా మాట్లాడుతున్నారంటే అలా మాట్లాడుతున్నారు. మనము ఒక ప్రతి విలేజ్లో ఒక వెధవ ఉంటాడు. ఆ వెధవకి మనము ఒక డబ్బు ఆశ చూపించి 2-3 లక్షలు మనము ఒక్కో ఎన్ఆర్ఐ మనము ఒక 200-300, 2-3 లక్షలు ఖర్చు పెట్టుకొని మనము ప్రతి విలేజ్లో ప్రతి ఇంట్లో అంటున్నారు, ప్రతి ఇంట్లో ఒక వెధవ ఉంటాడు. ఆ వెధవకి కావాల్సిన సదుపాయాలు అంటే డబ్బు అలాంటివి ఏం కావాలి, డబ్బు అట్లా సమకూర్చి ఆ కుటుంబంలో ఉండే 4-5 ఓట్లు కూడా మనము వేపించగలిగితే, అట్లా మనము ప్రతి ఒక్క ఎన్ఆర్ఐ కూడా 2,000, 3,000, 5,000 దాకా ఓట్లు మనము కొనేస్తే మనకి 5 లక్షలు 10 లక్షలు పెట్టుకోవడం మనకి పెద్ద సమస్య కాదు. 2 లక్షలు 3 లక్షలు అనేది ఎన్ఆర్ఐలకి తెలుసుగా, ఎంత పెద్ద కష్టమేం కాదనేది. కాబట్టి మనం ఇలా ఓటర్లని కొనేస్తాము, మనము ఇలా చేద్దాము ప్రతి ఎన్ఆర్ఐ పని. ఇప్పుడు మనకి ఇది మనం హనీమూన్కి రాలేదు ఇక్కడికి, మనం ఏపీకి ఎన్ఆర్ఐలు అంతా ఇక్కడికి వచ్చారనమాట. మనం హనీమూన్లు అన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు మనం ఇలా చేయాలి. ప్రతి వెధవ ఓటర్లని వెధవ అంటున్నారు వీళ్ళు. అంటే వాళ్ళకి ఆత్మాభిమానం ఉండదా? ఇప్పుడు ఓటర్లు ఇప్పుడు వాళ్ళంతూ వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఏంటి వాళ్ళ బలం అనేది చూపిస్తారు. ఏం మాట్లాడుతున్నారో వినండి.
ఫోకస్.
ఫోకస్డ్గా వెళ్తేనే పని జరుగుతుంది. All we need to do is focus on ఒక 5 to 10 families. మనకు తెలుసు, మన ఊరు వెళ్తే ఈ ఎదవ మనకి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వెయ్యడు
చూడండి, వెధవ అంటున్నాడు. ఏంతో కొట్టలేని వీడిగిన ఈ టీడీపీ వాళ్ళకి ఊర్లోకి వస్తే NRI వాళ్ళు ఈ చెప్పులతో కొట్టండి.
అనేది మనకు తెలుసు. వాడిని మార్చటంలో మన నైపుణ్యం ఉపయోగించాలి. వాడిని ఏ రకంగా అయినా కానీ మనకున్న ఎబిలిటీతో, వాడికి పిల్లలు ఉంటారు, పెళ్ళాం ఉంటుంది, అన్నీ ఉంటాయి. వాడి అవసరం ఏంటో తెలుసుకొని దానికి మనం ట్యూన్ చేసుకోగలిగితే డెఫినెట్గా ఒక ఫ్యామిలీ మారితే 4-5 ఓట్లు మారతాయి. That will have each కాన్స్టిట్యున్సీలో ఒక 1000 ఓట్లు మార్చగలిగినా కూడా మనం ఆ దూరం నుంచి ఇక్కడికి వచ్చినందుకు న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. 2-3 లక్షల రూపాయలతో, ఒకవేళ డబ్బుతోటే మార్చగలిగినా కూడా 2-3 లక్షలతో ఆ 10 కుటుంబాలని మార్చగలిగిన కెపాసిటీ మనకుంది. ఈ రూమ్లో ఉండేవాడికి 2 లక్షలు ఖర్చు పెట్టడం అనేది పెద్ద ఇష్యూయే కాదు. It is the critical time. ఈ 1 మంత్ టైంలో ఇంకా మనకి there is no honeymoon, it is a do or die situation లాగా మనం గోల్ ఓరియంటెడ్గా వెళ్దాం. దానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం సార్.
మేమంతా సిద్ధంగా ఉన్నాం సార్ అంటే చంద్రబాబు నాయుడికి వాళ్ళు వీళ్ళంతా చెప్తున్నారన్నమాట, మేము డబ్బులు ఖర్చు పెట్టి వెధవల్ని కొంటాము అని ఎలా చెప్తున్నారు చూడండి. ఓటర్లని వెధవలతో పోలుస్తున్నారు. ఇప్పుడు ఆ ఓటర్లు తగిన బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఒక్క సీటు కూడా రాకూడదు. అప్పుడు ఆ వెధవలు అంటున్న ఈ వీళ్ళు అప్పుడు షాక్ తింటారు, ఓటర్లు అంటే ఎలాంటి వాళ్ళు అనేది.